మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవంటున్నారు సీఎం చంద్రబాబు. అవును, తప్పు చేస్తే ఎంతటి వాళ్ళనైనా ఉపేక్షించేది లేదని ఇప్పటికే పలుమార్లు హెచ్చరించిన ముఖ్యమంత్రి ఇప్పుడు ఏకంగా యాక్షన్లోకి దిగారన్న వాదన వినిపిస్తుంది. లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న సత్యవేడు mla koneti adimulamను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం ఇందులో భాగమేనన్న టాక్ నడుస్తుంది. అసలు ఈ మొత్తం వ్యవహారంలో టీడీపీ అధినేత జెడ్ స్పీడ్తో నిర్ణయం తీసుకోవడానికి కారణమేంటి? Let's watch the story.
ఏపీలో బంపర్ మెజారిటీతో అధికారంలోకొచ్చామని ఎవరూ విర్రవీగొద్దు. వైసీపీ చేసిన పనులకే ప్రజలు ఈ స్థాయిలో బుద్ధి చెప్పారు. మనం పది కాలాల పాటు అధికారంలో ఉండాలంటే మరింత బాధ్యతగా, పద్ధతిగా మెలగాలి. ఎవరైనా క్రమశిక్షణ తప్పి వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవు. ఇది ఏపీ సీఎం చంద్రబాబు టీడీపీ కూటమి ఎమ్మెల్యేలకు, ప్రధానంగా టీడీపీ ప్రజాప్రతినిధులకు చేసిన హెచ్చరికలు. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొత్తలోనే ఎమ్మెల్యేలందరికీ దిశానిర్దేశం చేశారు సీఎం చంద్రబాబు. పార్టీ తరపున, ప్రభుత్వం తరపున ఎవరైనా కట్టు తప్పితే గట్టిగానే వార్నింగ్లిచ్చారు. అయినా కొంతమంది ఎమ్మెల్యేలు పద్ధతి మార్చుకోకపోవడంతో ఇక యాక్షన్లోకి దిగినట్లే కనిపిస్తోంది. ఈ క్రమంలోనే సత్యవేడు mla koneti adimulam ఎపిసోడ్ను ప్రస్తావిస్తున్నారు. తిరుపతి జిల్లా సత్యవేడు mla koneti adimulam తనను లైంగికంగా వేధించారంటూ ఓ మహిళ ఆరోపించింది. పార్టీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనే తన ఫోన్ నెంబర్ తీసుకుని వేధించడమే కాకుండా తనపై లైంగిక దాడి చేశారని ఆరోపించింది బాధితురాలు.
ఎమ్మెల్యే అయిన తర్వాత భీమాస్ ప్యారడైస్ తిరుపతికి రావాలని చెప్పి కోరగా, నేను ఎమ్మెల్యే గారు ఏదో అర్జెంటుగా రమ్మంటా ఉన్నాడని చెప్పి నేను కార్ బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. Room number one nought nine July ఆరో తారీఖు రోజు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎవరూ లేదు, ప్రశాంతంగా ఉండింది. ఎమ్మెల్యే గారు మాత్రమే రూమ్లో ఉన్నారు. నేను వెంటనే రూమ్లోకి వెళ్ళడం, నా పైన బలాత్కారానికి పాల్పడ్డాడు. పాల్పడిన తర్వాత నేను అతనికి లొంగిపోవడం జరిగింది. జరిగిన తర్వాత ఈ విషయం ఎక్కడైనా బయట చెప్పావంటే నిన్ను చంపేస్తాను, నీ కుటుంబాన్ని చంపేస్తాను అని చెప్పి బెదిరించడం జరిగింది. అందువల్ల నేను ఎవరికి చెప్పుకోకుండా నేను సైలెంట్గా ఉండిపోయాను. మళ్ళీ ఇంకొకసారి ఫోన్ చేసి నువ్వు కానీ రాలేదంటే నేను మళ్ళీ నీ కుటుంబాన్ని, నీ భర్తని చంపేస్తానని చెప్పి నన్ను బెదిరించడం జరిగింది. బెదిరించడం ద్వారా నేను మళ్ళీ అక్కడికి భీమాస్ ప్యారడైస్కి వెళ్ళడం జరిగింది.
వెళ్ళిన తర్వాత నేను పూర్తిగా ఆయన్ని అవాయిడ్ చేస్తూ వచ్చాను. నేను అవాయిడ్ చేశానని తెలుసుకున్న అతను నాకు పదే పదే సైకోలాగా నిమిషానికి ఒకసారి నిమిషానికి ఒకసారి ఫోన్ చేయడం జరిగింది. మంచి పేరు రాదని చెప్పి బాబుగారికి తెలియజేస్తున్నాను. అయ్యా బాబుగారు, నేనేదో తెలుగుదేశం పార్టీని కించపరచాలని చెప్పి నేను ఇక్కడికి రాలేదు. అతని వల్ల నాకు ప్రాణహాని ఉంది, నన్ను నేను కాపాడుకోవాలని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇతన్ని కానీ మీరు వెంటనే సస్పెండ్ కానీ చేయలేదంటే నాలాంటి అమ్మాయిలు చాలామంది మహిళలు శీలాన్ని కోల్పోయి బయట రాలేకుండా కుంగిపోతూ ఉన్నారు. మీరు అది గుర్తించి అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలని నేను మీకు కోరుకుంటున్నాను. అంతేకాక మీరు కానీ సస్పెండ్ చేయలేదు, నేను నా భర్త నా పిల్లలు ఆత్మహత్య చేసుకొని చనిపోతాము మంగళగిరి పార్టీ ఆఫీస్ ఎదురుగా అని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. శరణు శరణు మహాప్రభు చంద్రబాబు నాయుడు గారు, మాకు మీరే దిక్కు శరణు బాబు అని కోరుకుంటున్నాను.
ఈ మొత్తం ఘటనకు సంబంధించిన ఆధారాలను టీడీపీ అధినేత సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్కు అందజేసి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు బాధితురాలు. దీంతో టీడీపీ హైకమాండ్ వెంటనే స్పందించి ఆయనపై వేటు వేసింది. పార్టీ నుంచి సస్పెండ్ చేసింది.
ఆదిమూలం గారి మీద వచ్చినటువంటి వీడియో ఉందో ఆ వీడియో వైరల్ అయినటువంటి నేపథ్యంలో వారి మీద క్రమశిక్షణా చర్యలు తీసుకున్నాం. వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేసామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే ఈరోజు ఆ వీడియో వచ్చిన వెంటనే మా దృష్టికి మేము ప్రజలకు సమాధానం చెప్పాలి కనుక వారిని సస్పెండ్ చేసాం. దానిపైన పూర్తిగా ఫారెన్సిక్ రిపోర్ట్ కూడా తెప్పించుకుంటాం. తదుపరి చర్యలు దాని మీద ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఎవరిపైనా సరే ఒక ఆరోపణ రావచ్చు, వీడియో రూపంలో కావచ్చు, దాని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మేము ఫారెన్సిక్ రిపోర్ట్ దానికోసం పంపిస్తున్నాం. దాని ఆథెంటికేషన్ వెరిఫై చేయడానికి ఏదైతే వీడియో వచ్చిందని, ఆ వీడియో నిజంగా ఒరిజినలా కాదా అన్న దాని మీద కూడా మనం వెరిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే దాన్ని మేము ఫారెన్సిక్ దానికి పంపిస్తున్నాం, దాన్ని ఆథెంటికేషన్ వెరిఫై చేస్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం. కాకపోతే ఇప్పుడు ప్రజలకు మేము సమాధానం చెప్పాలి కనుక వారిని సస్పెండ్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
సత్యవేడు ఎమ్మెల్యేపై సస్పెన్షన్ వేటుతో సీఎం చంద్రబాబు టీడీపీతో పాటు కూటమిలోని పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలకు మరోసారి గట్టి మెసేజ్ పంపించారన్న వాదన వినిపిస్తోంది. అధికారంలో ఎక్కువ కాలం ఉండాలంటే ప్రజాప్రతినిధుల వ్యవహార శైలి హుందాగా ఉండాలంటూ పదే పదే చెబుతుంటారు చంద్రబాబు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ది సైతం ఇదే మాట. దీంతో ఏ పార్టీ వారు తప్పు చేసినా వెంటనే మందలిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో పలువురు వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎన్నో వివాదాల్లో చిక్కుకున్నారు. ఆడియోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేశాయి. ఇలాంటి వాటి వల్లే ఇప్పుడు ఆ పార్టీకి ఈ పరిస్థితి వచ్చిందని సీఎం చంద్రబాబు ఎన్నోసార్లు గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వంలో అలాంటి వాటికి చోటు లేదని గతంలోనే చెప్పిన ఆయన ఆదిమూలం రూపంలో గట్టి మెసేజ్ అందరికీ పంపారన్న టాక్ వినిపిస్తోంది. టీడీపీ అధినేతగా సీఎంగా ఉన్న చంద్రబాబు koneti adimulam ఎపిసోడ్లో ఇంత వేగంగా స్పందించడానికి గల కారణాలేంటి అన్న చర్చ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది.
అలా చూస్తే చాలానే ఉన్నాయి. వాటిలో ప్రధానమైనది క్రమశిక్షణ. టీడీపీ అధినేతగా సీఎంగా చంద్రబాబు ఉన్నా ఎప్పుడూ క్రమశిక్షణ తప్పి వ్యవహరించేవారు కాదన్న పేరు తెచ్చుకున్నారు. తనలాగే అంతా ఉండాలని ఓ పార్టీ అధినేతగా, ప్రభుత్వాధినేతగా ఆయన కోరుకుంటారు. ఈ క్రమంలో ఏమాత్రం తేడా వచ్చినా ఆయన సహించరనే చెప్పాలి. ఇందుకు చాలా ఉదాహరణలు కూడా గతంలో ఉన్నాయి. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన కొత్తలో జరిగిన సంఘటనలు ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. తిరువూరు టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు అప్పట్లో ఓ భవనాన్ని కూల్చివేయడానికి ఆవేశంగా, ఆగ్రహంగా వెళ్లడం వివాదాస్పదమైంది. దీనిపై ఆగ్రహించిన సీఎం చంద్రబాబు ఆయనకు క్లాస్ తీసుకున్నారు. ఆ తర్వాత ఏకంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి సతీమణి చేసిన ఓవర్ యాక్షన్పై విమర్శలు వెల్లువెత్తాయి. ఓ పోలీస్ ఆఫీసర్తో ఆమె మాట్లాడిన మాటలు వివాదాస్పదమయ్యాయి. మంత్రి సతీమణి మాటలు మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో విపరీతంగా వైరల్ అయ్యాయి. దీంతో వెంటనే స్పందించారు ముఖ్యమంత్రి. మరోసారి ఇలాంటి ఘటనలు జరిగితే ఊరుకునేది లేదంటూ కాస్త కటువుగానే మంత్రిని హెచ్చరించారు సీఎం చంద్రబాబు. కేవలం వీళ్లు మాత్రమే కాదు, ఇటీవలే ఓ ఎమ్మెల్యే సతీమణి పుట్టినరోజు వేడుకలకు పోలీసులు హాజరు కావడం ఉమ్మడి గుంటూరు జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. మరికొందరు ఎమ్మెల్యేలు ఇదే మాదిరిగా అతి చేయడంతో పార్టీ పరంగా వారికి సుతిమెత్తని హెచ్చరికలు పంపారు సీఎం. ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్లోనూ ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేల కారణంగా ప్రభుత్వానికి చెడ్డ పేరొస్తోందని, వారు తమ వ్యవహార శైలి మార్చుకోవాలంటూ మంత్రివర్గ సమావేశం వేదికగా సీఎం చంద్రబాబు వార్నింగ్ ఇచ్చినట్లుగా చెబుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కఠిన నిర్ణయాలు తీసుకోవడానికి ఇవి కొన్ని కారణాలు మాత్రమే. అన్నింటికీ మించి విపక్ష వైసీపీ నుంచి వచ్చే విమర్శలు మరో కారణమని చెప్పాలి. టీడీపీ కూటమి ఎమ్మెల్యేల కారణంగా వివాదాలు ఏర్పడితే వాటి ద్వారా వైసీపీ నేతలు చేసే విమర్శలు ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారుతాయి. అందుకే విపక్షానికి ఆ అవకాశం ఇవ్వడం కంటే ముందుగానే వేటు వేయడం మంచిదని టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు భావించినట్లు తెలుస్తోంది. అందుకే మరో మాట లేకుండా mla koneti adimulam వ్యవహారంలో కఠినంగా వ్యవహరించారన్న వాదన వినిపిస్తోంది. ఇలా చేయడం ద్వారా భవిష్యత్తులో ఎమ్మెల్యేలు ఎవరైనా క్రమశిక్షణ తప్పి వ్యవహరించడానికి ఆలోచిస్తారన్నది సీఎం చంద్రబాబు ఆలోచనగా చెబుతున్నారు. మొత్తంగా ముఖ్యమంత్రి యాక్షన్ మోడ్లోకి దిగడంతో అధికార పార్టీ ఎమ్మెల్యేలంతా అలర్ట్ అయ్యారన్న టాక్ బలంగా వినిపిస్తోంది.